హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మనం చాలా రోజుల తర్వాత, I mean Sasi వచ్చిన 4 డేస్కో 5 డేస్కో వచ్చిన, ఇంకా మళ్ళీ రాలేదనుకుంటా, రాలేదు. సో మళ్ళీ ఇవాళ వచ్చిన అనమాట, వాడికి నీళ్లు పెడదామనేసి. ఇంకా ఆవులు అట్లనే ఉన్నాయి. సో వాటిని మేపుకొచ్చి కట్టేసిన అనమాట. ఎగ్జాక్ట్గా కరెంటు, సారీ, ఎగ్జాక్ట్గా 11:40, 11:45 అట్లా అవుతుందన్నమాట. ఇంకా కరెంట్ వస్తుంది. ఆల్రెడీ ఆటో ఆన్లోనే పెట్టినారు. సో ఆటో ఆన్లో పెడితే ఇంకా ఆటోమేటిక్గా నీళ్ళు వస్తాయన్నమాట ఇక్కడ. అందుకే ఇట్లా కూర్చున్నాను అనమాట. నీళ్ళు ఊరినే స్వల్పగా స్ప్రెడ్ అయిపోతే చాలు, వెంటనే ఆఫ్ చేయన్నారనమాట. అందుకే ఇంకా ఆవులు కట్టేసి వాటికి నీళ్ళు తాపి ఇక్కడ కూర్చున్నాను. అయితే మా ససి భలేగా వచ్చింది. ఎక్కడే కానీ గ్యాప్ లేవు, ఒక చోటు ఉంది గ్యాప్ అంతే కొంచెం. మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ గొర్రెలో ఎట్లుందంటే, ఇప్పుడంతా గొర్రెలకి గాలి పోస్తుంది అనమాట. మామూలుగా కాళ్ళకి కానీ నోటికి కానీ గాలి పోసింది అనుకో, ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు అనమాట. మనం కొంచెం కేర్ తీసుకొని మందులు వేసుకుంటూ అవి మేత మేకోకుంటే మనం ఇంట్లో ఉంటాయి కదా మామూలుగా కొత్తిమీర, లేదంటే మజ్జిగ ఇట్లా పెట్టేసి వాటిని ఏదో విధంగా మనం చేసుకోగలం. కానీ గొర్రెలకు దమ్మలకు పోసిందనుకో హైలీ ఇంపాసిబుల్ అనమాట. మనం వాటికి క్యూర్ చేయలేం. ఎంత బాగా మందులు వేసుకున్నా కూడా విత్ ఇన్ జస్ట్ ఆ దమ్మలకి గిన్నె పోసిందనుకో సెకండ్ డేకే చనిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఇప్పుడు ఒక గొర్రె చనిపోయింది అనమాట, మంది కాదు, మా బాబాయ్లది. సో అందుకు చెప్దాం అనుకున్నా. ఒకవేళ కాళ్ళకు పోసింది అనుకో అవి సరిగ్గా నడచలేవు అనమాట. ఇది ఇట్లా వంగి నడిచినట్టు అట్లుంటది. అదే నోటికి అనుకో మొత్తం అంతా జొల్లు జొల్లుండి అంతా కారుతాండి మేత మేవన్నమాట. సో అదనమాట. ఇంకా మందులు మళ్ళీ అడుగుతారు. మెడిక్లీన్, టెరామిషన్ రెండే మేము వాడతాం, ఇంకేం వాడం, ఇంకంతే అనమాట. మార్నింగ్ ఈవినింగ్ వాటికి పెద్ద దాంట్లకైతే 5 ml వేస్తాము మెడిక్లీన్, చిన్న దాంట్లకైతే 3 వేస్తాం అంతే. ఇంకా టెరామిషన్ వచ్చేసి 3 పెద్ద దాంట్లకి, చిన్న దాంట్లకైతే 1.5, 1. సో మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మనం వేస్తామన్నమాట.
ఇక్కడ వచ్చేసి మా మామ మా పెద్దయ్య ఇద్దరు కలిసి కడగా తోలుకున్నారనమాట గొర్రెలని.
నువ్వైతే బాగా మేపుతావని మా మామ మేపడని.
తోలుకున్నాక ఇంకా చాలా టైం అయిపోయింది అనుకున్నారు. అట్లా అనుకునే కడగా తోలుకున్నారు ఇంకా మేతకు తీసుకెళ్దామని. సో మా హస్బెండ్ ఏమన్నాడంటే, నేను పాపని ఇచ్చేస్తాను, నువ్వు 9:30కి అంతా వచ్చేసే ఇక్కడికి తోటలేకి అన్నాడు. సర్లే నేను వెళ్ళాను. సో వెళ్ళగానే ఆయన వెళ్ళిపోయినా, నేను టైం చెప్తున్నాను, ఇంక అందుకు అట్లనే వండుకోనిలే అని వదిలేసినారనమాట. సో వదిలేసాక
దొంగ మాటలు తప్పితే ఇంకోటి రావు.
ఇంక టైం అవుతుంది కదా 10. సో ఆ టైంకి మళ్ళీ
మీవే అట్లే ఉన్నాయి.
ఇంక తోలుకుపోతున్నారనమాట మేతకి. సో మేతకు తోలుకెళ్ళేటప్పుడు అంటే లోపల తడకల్లో ఉన్నప్పుడు గొర్రెలని చూస్తాం కదా, ఏవి బాగున్నాయి ఏవి బాగాలేవు అనేసి.
మా పోయిన మీ పోతాయా?
సో అట్లా చూస్తున్నారనమాట. చూసి ఏమైనా ట్యాబ్లెట్స్ వేసేటివి చెప్పాను కదా, గాలి పోసేటివి ఉన్నాయని, వాటినన్నిటికీ చూసుకున్నారనమాట. ఇంకా మా తోటలో అయితే ససి పోసినాం కదా, సో భలేగా వచ్చిందనమాట ససి అయితే. చాలా బాగా అనిపించింది.
ఇలా ఉన్నాయి నొద్దు మాతలు జరమాతలు
ఆ గాలికి అది అటు ఇటు ఊగుతుంటే చూడడానికి భలే ఉందన్నమాట.
ఉన్నాయా?
ఈ గొర్రె మిస్ అయిందనమాట, పట్టుకోవడానికి కుదరలేదు. అందుకు మా మామ ఏం చేస్తున్నాడంటే ఇక్కడ ట్యాబ్లెట్లు ఏవి అని మీరు నన్ను అడగచ్చు. నేను చాలా వీడియోస్లో చెప్పినాను, గొర్రెలకు సంబంధించిందే కాదు, మనం తీసుకునే కొన్ని పారాసెటమాల్ ట్యాబ్లెట్లు కావచ్చు, లేదా డోలోఫట్ కావచ్చు.
నువ్వు అట్లే మింగే.
సో అట్లాంటివి మేము గొర్రెలకు కూడా యూస్ చేస్తాము అని. మేము యూస్ చేస్తాం, మిమ్మల్ని యూస్ చేయమని నేను చెప్పట్లేదు. మీరు మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని, గొర్రెలకు సంబంధించిన డాక్టర్ని కనుక్కొని సజెషన్ తీసుకొని మీరు వాడచ్చు. ప్రజెంట్ మా మామయ్య అయితే వాటికి ఐరన్ టాబ్లెట్ వేస్తున్నాడు అనమాట. ఇంకా సో మా హస్బెండ్ బయటికి వెళ్తున్నాడు కాబట్టి ఆవుల డ్యూటీ మందే అనమాట. సో మా చిన్న ఆవేమో నీళ్ళు తాగుతుంది, సో మా పెద్ద ఆవేమో నీళ్ళు తాగట్లేదు. అసలు ఎప్పుడైనా కొంచెం అర్లీగానే ఒక 8:30కి ఇంకా ఎండ కాయడం బాగా మొదలుపెట్టింది అనుకో, 8:30కి ఇంకా చెట్ల కిందకి పోతాయి అన్నమాట ఆవులు. ఇంకా మెయ్యవు, మన కడుపు నిండిందా, నాకు ఆకలి వేస్తుందా ఏ లేదా అని ఏం పట్టించుకో. నాకు తెలీదు కానీ ఎందుకో అట్లా అనిపించింది, సో నేను నీకు చెప్తున్నాను, అట్లా అస్సలు పట్టించుకో. ఇంకా మోటార్ నీళ్ళు కూడా నేనే పెట్టాలి. సో నీళ్ళు పెట్టేసి మడికి నేను వెళ్ళాలన్నమాట మళ్ళీ ఇంటికి ఆవులు తోలుకొని ఒకటికంతా. ఇంకా కరెంట్ వచ్చేసి 12కి వస్తుందని అన్నాను కదా, సో 12కి వచ్చింది. నీళ్ళన్నీ పారబెడుతున్నాను. మొత్తం నలుమూలలా నీళ్ళు కలుసుకున్నాక వెళ్ళి ఆఫ్ చేసి రావాల్సింది. సో నేను కరెంట్ వచ్చిందో లేదో అని చూసుకొని మళ్ళీ మోటార్ పెట్టొచ్చే కాడికి మా హస్బెండ్ ఆటో ఆన్ చేసి వచ్చినాడు అనమాట. సో అది ఆటోమేటిక్గా ఇంకా ఆన్ అయిపోయి నీళ్ళు వస్తాయన్నమాట.
లెఫ్ట్ సైడ్ కార్నర్లో నీళ్ళు వెళ్ళగానే ఇంకా ఆఫ్ చేయొచ్చు, ఎందుకంటే అక్కడే అన్నమాట లేట్గా స్ప్రెడ్ అవుతాయి.
సో ఒకానొక రోజు మా మామ వచ్చేసి మా దొడ్ల దగ్గరే అనమాట. మామూలుగా గొర్రెలు ఇక్కడే మడికట్లలోనే ఉంటాయి కదా అనేసి మా మామ తోటలోనే చిక్కం పెట్టేసినాడు.
యా చీమలు ఎక్కువలేమ్మా.
ఇక్కడే ఉంటాను ఇవాళ, ఎక్కడికి పోలేను పోనని అనుకున్నాడు. సో చిక్కం అక్కడే పెట్టేసినాడు. అనుకోకుండా ఇవి ఎక్కడ మనం పొట్టు పోస్తాం కదా గొర్రెలకి ఎండాకాలంలో, సో ఆ ప్లేస్కి వచ్చినాయి అనమాట. అక్కడే మేస్తాను అనేసి అట్లనే కూర్చున్నాడు.
మజ్జిగ మళ్ళీ పోస్తాలే, ఫస్ట్ కూరతో తినేసి.
మా మామ కనీసం నన్ను పిలిచలేదన్నమాట, మైత్రి రా మైత్రి అని కూడా, గొర్రెలు వచ్చినాయి ఇక్కడ ఉన్నాయని కూడా. సో నేను మా దూడని కట్టేస్తున్నాను అనమాట ఈ మధ్య, దొడ్లో కానీ లేదంటే బయట ఆ చుట్టుపక్కలనే కట్టేస్తాను అనమాట. ఏదో చెట్టు కట్టేసి ఒక పెద్ద పైపుని వదిలేస్తాను అనమాట.
అంగన్వాడీలో తినొచ్చిందేనా?
అదే దాని చుట్టుపక్కల మేత మేస్తా ఉంటుంది. సో అందుకు ఇంకా టైం అయింది కదా, 1:32 అట్లా వెళ్ళి దానికి నీళ్ళు తాపి కట్టేద్దాంలే అనుకున్నాను. సో వెళ్తే మా మామ అక్కడ నిల్చొని ఉన్నాడు. ఏమమ్మా అంటే ఏం లేదు గొర్రెలు ఇక్కడ అనుకోకుండా వచ్చినాయి మేపుతానా అన్నాడు. సర్లే అన్నం తిన్నావమ్మా అంటే ఇంకా తినలేదమ్మా అన్నాడు. అండ్ ఇక్కడ మామ అంటే మా ఫాదర్ ఇన్ లా, మామగారు, Not my husband.
లేదు, దానికోసమనే వచ్చింటే నిన్ను చూసిన.
ఇంకా నేనేం చేశాను, సర్లే అని ఇంకా నేను ఒక్కదాన్ని చూసుకోలేను, పాప ఉంది ఇంటి దగ్గర, ఇంకా అందుకనేసి ఫుడ్డే మా మామ దగ్గరికి ఎత్తుకొని వచ్చాను అనమాట దొడ్లోకి. సో ఇంకా అక్కడ తాత మనవరాలు ఇద్దరు తింటున్నారనమాట. మా పాప ఊరినే వదిలేస్తుందా? మామూలుగా చాలామందికి చైల్డ్హుడ్లో బెస్ట్ మెమొరీ ఏంటంటే మన అవ్వ తాతల దగ్గర తినడమే అనమాట. నాకైతే చాలా ఒక మంచి మెమరీ ఉందన్నమాట మా తాతతో అండ్ అవ్వయ్యతో ఈ విధంగా.
వేసినాలేమో. కలిపి పెడతా.
సో నాకు అదే గుర్తుకొస్తుంది వీళ్ళని చూసినప్పుడల్లా. మా మామ కూర వేసుకున్నప్పుడు నాకు మజ్జిగ కావాలని, మజ్జిగ వేసుకున్నప్పుడు నాకు కూర కావాలని అంటూ ఉంటుంది అనమాట మా పాప. సో గొర్రెలు వెళ్తున్నప్పుడు మన దగ్గర సమ్టైమ్స్ చిక్కం ఉన్నా దాంట్లో అన్నం ఉన్నా మనం తినలేం, మన దగ్గర ఉన్నా కూడా మనం తినలేం, అట్లుంటుంది గొర్రెలు గాయడం.